ఈరోజు వాక్యం వింటున్న వారిలో మనలో ఎవరైనా ఉన్నారా? శరీరంలో కోరిక పెరుగుతుందని, ఆ కోరికలను అణుచుకోలేకపోతున్నానని వివాహం కాక మునిపే తప్పటడుగులు వేసేవాళ్ళు, తప్పుడు పనులు చేసేవాళ్ళు, స్నేహము అని చెప్పి, ప్రేమ అని చెప్పి అమాయకమైనటువంటి అమ్మాయిలతో వాళ్ళ జీవితాలతో ఆటలాడి శరీరాన్ని మలినం చేసుకుంటే దాన్ని బైబిల్ సెలవిస్తుంది జారత్వము. జారులు, చోరులు, వ్యభిచారులు తిన్నగా నరకానికి పోతారని బైబిల్లో ఉంది. ప్రేమ దోమ అని చెప్పి ప్రేమ ముసుగులో, ప్రేమ గొడుగు లోపట విచ్చలవిడి శృంగారము, అది దేవునికి అసహ్యము. పెళ్ళైనప్పటికీ కూడా పరపురుషుడితో, పెళ్ళైనప్పటికీ కూడా పరస్త్రీతో అక్రమ సంబంధం ఏర్పరచుకోవడం దాన్ని వ్యభిచారము అని బైబిల్ సెలవిస్తుంది. ఒకవేళ ఈరోజు మనలో ఎవరైనా వ్యభిచారం చేస్తున్నా, లేదా పెళ్లి కాక మునిపే జారత్వానికి బానిసలుగా జీవిస్తున్నా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు నరకపు పొలిమేరల్లో తిరుగుతున్నావు. ఏ క్షణమైనా చస్తావు, ఏ క్షణమైనా నీకు మరణం రావచ్చు. మరణం వచ్చిందయ్యా అంటే తిన్నగా నరకంలో కళ్ళు తెరుస్తావు. ఆ రోజు రాకుండా ఉండాలంటే ఈరోజు ఖచ్చితంగా నీలో ఉన్న జారత్వాన్ని బట్టి, వ్యభిచారపు తత్వాన్ని బట్టి నీ హృదయాన్ని మార్చుకుంటే మంచిది, పశ్చాత్తాప పడితే మంచిది.